ఈ కేక్ నేను ఇంట్లోనే చేశాను. ఎలా చేశానో చూపిస్తాను. ఇది మా బాబు కార్తికేయ కోసం మూడో బర్త్డేకి చేశాను అన్నమాట. అందుకే దాన్ని కట్ చేసింది చూపించలేదు. కట్ చేసింది ఎందుకు చూపించలేదంటే బర్త్డే కోసం చేసింది కదా, అందుకే కట్ చేసింది చూపించలేదు అన్నమాట. కానీ కేక్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. చూసారా, స్పంజీగా ఉంది. ఇంకెప్పుడైనా నేను మళ్ళీ చేసినప్పుడు కట్ చేసింది కూడా చూపిస్తాను. నేనైతే కేక్ అన్నీ యూట్యూబ్లో చూసి చేశాను నేను కూడా, అందుకే చెప్తున్నాను. ఇది ఒక కప్పు చక్కెర అన్నీ నేను రెండు రెండు కప్పులు అట్లా తీసుకున్నాను. 2 కప్పులు చక్కెర తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ అనేది పౌడర్ లాగా తీసుకున్నాను. చాలా పౌడర్ లాగా ఉంటే తొందరగా కరుగుతుందని. తర్వాత ఒక గ్లాస్ నూనె తీసుకున్నాను. అందులో మనం నూనె ఎట్లా అంటే పల్లి నూనె కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. ఎందుకంటే పల్లి నూనె పోతే స్మెల్ వస్తుందని అది పోయలేదు. అవన్నీ వేసినాక తర్వాత పెరుగు కూడా వేసిన. పెరుగు కూడా వేసినాక ఇది మొత్తం మంచిగా ఎట్లా అంటే మంచిగా లిక్విడ్ లిక్విడ్ లాగా పెరుగు పెరుగులాగా కలిపిన అన్నట్టు. మీరు కావాలంటే ఇది మనకు కలుపుకునేది లేకుంటే ఈ నా దగ్గర ఇట్లా కలుపుకునేది ఉన్నది, మీకు దగ్గర ఇట్లా లేకుండా మనం మిక్సీలో ఇదంతా వేసుకొని మిక్సీ పట్టుకొని కూడా మనం మళ్ళీ మనం ఇట్లా గిన్నెలు వేసుకొని కలుపుకోవచ్చు అన్నట్టు. ఇట్లా మెత్తగా నేను చూసాను కదా ఎట్లుందో, అట్లా మంచిగా లిక్విడ్ లిక్విడ్ లాగా రావాలన్నట్టు. అట్లా వచ్చినాక మొత్తం అయినా కూడా నేను మిక్సీలో వేసి ఒకసారి కలిపాను. తర్వాత మళ్ళీ వేసి అందులో ఇలాచీ పౌడర్ వేసాను. చూడండి, ఇలాచీ పౌడర్ వేస్తే కేక్ అనేది స్మెల్గా మంచిగా ఉంటుంది, అందుకే వేసాను ఇలాచీ పౌడర్. తర్వాత మొత్తం కలుపుకోవాలి మనం. కలుపుకున్నాక ఎంత ఉండలు ఉండలు అనేది లేకుండా కలపాలి. ఉండలు ఉండలు అనేది ఉంటే అంత కేక్ అంత మంచిగా రాదు, అంత బేక్ కూడా కాదు, అంత ఉడకదు అన్నట్టు. ఇది అంతా కలుపుకున్న తర్వాత ఒక 2 కప్పులు మైదా పిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు బేకింగ్ పౌడరు, ఒక 1 టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇవన్నీ జల్లించుకున్నాక అందులో కలుపుకోవాలి. జల్లించుకున్నాక కలుపుకున్నాకనే మంచిగా వస్తుంది అన్నట్టు కేక్ అనేది. అందులో జల్లించుకోకుండా అట్లనే వేసుకున్నాం అనుకోరు మనం, అందులో ఏదైనా పురుగు కానీ ఇంకేదైనా ఉంటే అంత కేక్ మంచిగా ఉండదు కదా, అందుకోసమే అన్నట్టు నేనైతే మొత్తం జల్లించుకున్నాక కలిపిన. జల్లించుకున్నాడు అయిపోయినాక ఇది కూడా మొత్తం మనం మొత్తం కలుపుకోవాలన్నట్టు. ఇంకేమైనా తక్కువ అనిపిస్తే ఇట్లా కలుపుకునేటప్పుడు పాలు పోసుకుంటూ మనం కలుపుకోవాలి. మొత్తం పెరుగు పెరుగులాగా కలుపుకున్నాక ఒక గంజి తీసుకున్నాక దానికి కొంచెం ఆయిల్ రబ్ చేసి, ఆయిల్ అన్న లేకుంటే ఆయిల్ రబ్ చేసి దాని చుట్టూ మళ్ళీ ఈ మైదా పిండి అని ఉంటుంది కదా, దాని చుట్టూ చల్లాలి. చల్లిన తర్వాత ఈ మనం కలుపుకున్న పిండిని అంతా అందులో పోసుకోవాలి మనం అన్నట్టు. పోసుకొని మనం దాని మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను చూసి చెప్పాను కదా, అంత పిండి అంతే మొత్తం కలవకుంటే కొన్ని కొన్ని పాలు పోసుకోవాలి. పాలు అనేవి కాల్చి చల్లార్చిన పాలను పోసుకుంటూ కలుపుకోవాలి. చాలా మంచిగా ఉంటుంది. అప్పుడే కేక్ అనేది మస్తు ఉంటుంది. చూడండి, పెరుగు పెరుగులాగా ఎట్లయింది, మంచిగా అయింది కదా. అట్లా నేను కూడా అట్లనే చేసిన, మస్తు వచ్చింది. తర్వాత ఇప్పుడు నేను చెప్పినట్టు గంజికి అది పోసినాక, గంజి అంటే మనం పలసటి ఉండే గంజి పెట్టుకోవద్దు అన్నట్టు, దొడ్డుగా మందంగా ఉండే గంజి పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే పాలు అనేవి కాల్చి చల్లారబెట్టుకున్నా. ఇలా సరిపోకుంటే పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. కలిపిన తర్వాత 10 నిమిషాలు అట్లా పక్కకు పెట్టేస్తే మంచిగా ఇట్లా మంచిగా లిక్విడ్ లిక్విడ్ లాగా మంచిగా పెరుగు పెరుగులాగా అవుతుంది అన్నట్టు. అట్లా అయిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినట్టు గంజికి అట్లా పెట్టేసుకొని చేస్తే సరిపోతుంది.
10 నిమిషాలు అయ్యాక చూడండి ఎంత మంచిగా ఉంది, చాలా బాగుంది కదా. చెప్పాను కానీ మందడి గంజి పెట్టాలని. ఒక గంజి పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు వేడయ్యాక అందులో నేనైతే ఒకటి బోర్ల స్టాండ్ పెట్టిన. బోర్ల స్టాండ్ పెట్టి బోర్లది మనం గంజి పెట్టుకుని ఉంటుంది స్టాండ్, అది పెట్టేశాక ఇంకో గంజి తీసుకొని దానికి ఆయిల్ రబ్ చేయాలని చెప్పింది కదా. ఆయిల్ పూసినాక మైదా పిండి వేసి ఇలా మనం కలుపుకునే పిండిని మొత్తం అందులో వేసి ఇట్లా ఎయిర్ గ్యాప్స్ లేకుండా అట్లా బుడగలు బుడగలు లేకుండానైతే మొత్తం చేశాక మూత పెట్టాలన్నట్టు. చూడండి ఎట్లుంది. ఈ గంజికి ఆ గంజికి రెండింటి అంటుకోకుండా పెట్టాలి. అందుకోసమే మనం ఫస్ట్ పెట్టుకునేది పెద్ద గంజి పెట్టుకొని మళ్ళీ మనం కేక్ చేయడానికి కూడా పెట్టుకునేది కరెక్ట్గా సెట్ అయ్యేది పెట్టుకోవాలన్నట్టు. కేక్ ఎంత వెడల్పులో ఏది రావాలనేది పెట్టుకోవాలి. చూడండి కేక్ అయిపోయాక నేను చాకు పెట్టి చూసాను కదా, చాకు అన్నా మన స్పూన్ అన్న ఏదైనా పెట్టి చూస్తే అలా పెట్టి చూసాక మనకు చాక్ అనేది అంటలేదనుకోండి కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ చూసినప్పుడు అట్లా రాలేదు, అందుకే మళ్ళీ మధ్యలో ఒకసారి తీసి చూశాను. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత ఒక ప్లేట్లోకి నేనైతే తీసేసి దాన్ని అయితే బౌల్ వేసి తీసాను అన్నట్టు. చాలా స్పంజీ స్పంజిగా మస్తు వచ్చింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది నేను కట్ చేసి చూపించలేదు కదా, మా కార్తీక్ బర్త్డే కోసం చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.